Interlink Network గురించి సోషల్ మీడియాలో ఒక్కటే చర్చ. అసలు ఏంటిది? చాలా రూమర్స్, డౌట్స్. ఈరోజు ఈ విశ్లేషణలో ఈ కన్ఫ్యూషన్ అంతా పక్కన పెట్టి అసలు నిజాలేంటో క్లియర్గా చూద్దాం. ప్రస్తుతం అందరి మైండ్స్లో రన్ అవుతున్న క్వశ్చన్ ఇదే: టాప్ కంపెనీలు నిజంగానే ఇంటర్లింక్తో పార్ట్నర్ అవుతున్నాయా? సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో ఇదే హాట్ టాపిక్. ఈ గందరగోళం వెనికాల అసలు కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సరే, ఈరోజు అనాలిసిస్లో మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ ఆ బాంబ్షెల్ అప్డేట్ ఏంటి, తర్వాత ఈ గ్రోత్ వెనకున్న సీక్రెట్ ఏంటి, ఇంకా ఆ బ్లర్డ్ పార్ట్నర్షిప్ సంగతి ఏంటి, ట్రేడర్స్ ప్రాఫిట్స్ నిజమేనా, ఒక ఇంపార్టెంట్ సెక్యూరిటీ అలర్ట్, ఇంకా లాంచ్కి ముందే ఇంత సక్సెస్ ఎలా సాధ్యమైంది. వీటన్నిటినీ కేవీ సార్ ఇచ్చిన హింట్స్ ఆధారంగా స్టెప్ బై స్టెప్ డీకోడ్ చేద్దాం. ఓకే, మన first section, the bombshell update. Social మీడియాలో వచ్చే న్యూస్లో ఏది ఫ్యాక్ట్, ఏది ఫేక్, ఇప్పుడు అఫీషియల్ హింట్స్ బేస్ చేసుకుని క్లియర్లో చూద్దాం. చూడండి, కమ్యూనిటీలో ఇప్పుడు చాలా కన్ఫ్యూషన్ ఉంది, డౌట్స్ ఉన్నాయి, చాలా ఫేక్ ఇన్ఫర్మేషన్ కూడా సర్క్యులేట్ అవుతోంది. అందుకే ఈ రోజు ఈ విశ్లేషణతో ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ ఇద్దాం. నెక్స్ట్ సెక్షన్ టూ, ఈ గ్రోత్ స్పైక్ని డీకోడ్ చేద్దాం. ప్రాజెక్ట్ ఇంత ఫాస్ట్గా పెరగడానికి కారణం ఏంటి, ఆ నంబర్స్ వెనకాల ఉన్న మొమెంటం ఏంటో ఒకసారి చూద్దాం. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఒకప్పుడు రోజుకి సుమారుగా తొమ్మిది వేల నుంచి పదకొండు వేల జాయినింగ్స్ ఉండేవి. కాని ఇప్పుడు చూడండి, రోజుకి పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు వెళ్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ డబుల్ అనమాట. కమ్యూనిటీ గ్రోత్ రాకెట్ స్పీడ్తో దూసుకెళ్తోంది. అంతేకాదండోయ్, రీసెంట్గా జరిగిన స్పిన్ వీల్ ఈవెంట్లో అయితే పీక్లో ఒక్క రోజులోనే ముప్పై వేల జాయినింగ్స్ వచ్చాయి. అంటే ఆలోచించండి, ప్రాజెక్టుకి ఎంత అట్రాక్షన్ క్రియేట్ అయిందో. సరే, ఈ నంబర్స్కి అంత ఇంపార్టెన్స్ ఏంటి? క్రిప్టో వరల్డ్లో స్ట్రాంగ్ కమ్యూనిటీ గ్రోత్ అనేది సక్సెస్కి ఫస్ట్ సింబల్. కమ్యూనిటీ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ప్రాజెక్ట్ మీద అంత నమ్మకం పెరుగుతుంది. అప్పుడే పెద్ద పెద్ద కంపెనీలు పార్ట్నర్షిప్స్కి ముందుకొస్తాయి. ఇక మన మూడో సెక్షన్, అదే ఆ బ్లర్డ్ పార్ట్నర్షిప్ సీక్రెట్. ఆ లీకైన ఇమేజ్ వెనకాల అసలు కథ ఏంటి, దాన్నిప్పుడు రివీల్ చేద్దాం. అందర్నీ తొలుస్తున్న ప్రశ్న ఇదే: ఆ హింట్ ఇమేజ్లో కంపెనీ పేర్లు, డీటెయిల్స్ ఎందుకు బ్లర్ చేశారు? ఇది నిజమా, లేకపోతే జస్ట్ ఒక హైప్ స్టంటా? ముందుగా ఆ ఇమేజ్ నుంచి మనకు తెలిసిన ఫ్యాక్ట్స్ చూద్దాం. యునైటెడ్ స్టేట్స్ నుంచి మూడు కంపెనీలు, హాంకాంగ్, సింగపూర్, యుఏఈ నుంచి ఒక్కొక్క కంపెనీ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కంపెనీలు తమ ట్రెజరీలో ITL లేదా ITLG టోకెన్స్, అంటే మన Interlink Network టోకెన్స్ హోల్డ్ చేస్తున్నట్టు ఒక హింట్ ఇచ్చారు. మరి డీటెయిల్స్ ఎందుకు బయటపెట్టలేదు? దానికి రీజన్ ఎన్డీఏ, అంటే నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్. ఇది చాలా కామన్ ప్రాక్టీస్. మేజర్ బిజినెస్ పార్ట్నర్షిప్స్లో అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చే ముందు ఇలాంటి లీగల్ కాంట్రాక్ట్స్ ఉంటాయి. సో ఆ ఇమేజ్ బ్లర్ చేశారు అంటే అది ఫేక్ అని కాదు, ప్రొఫెషనల్గా కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తున్నారని అర్థం.
ఇది ఎవరైనా సరే వెరిఫై చేసుకోవచ్చు. అఫీషియల్ Interlink Labs వెబ్సైట్కి వెళ్తే ట్రెజరీ కంపెనీ సెక్షన్లో "The list of companies will be updated soon" అని క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. సో కేవీ సార్ ఇచ్చిన హింట్కి ఇదొక డైరెక్ట్ కన్ఫర్మేషన్ అన్నమాట. ఇక మన నాలుగో సెక్షన్, ఎయిటీ పర్సెంట్ ట్రేడర్స్ ప్రాఫిట్లో ఉన్నారా? ఈ మ్యాసివ్ సక్సెస్ రేట్ వెనకున్న సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కేవీ సార్ చెప్పిన ఒక మైండ్ బ్లోయింగ్ స్టేట్మెంట్ ఇది. ఐటీఎల్ఎక్స్ ఫ్యూచర్స్ వాలెట్లో ఎయిటీ పర్సెంట్ ట్రేడర్స్ ప్రాఫిట్లో ఉన్నారు. ఇది మామూలు విషయం కాదు. ఇది ఎందుకంత పెద్ద విషయమంటే, జనరల్గా క్రిప్టో ఫ్యూచర్స్ ట్రేడింగ్ అనేది చాలా అంటే చాలా రిస్కీ. మామూలుగా ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ మంది డబ్బులు లాస్ అవుతారు. కానీ ఇక్కడ Interlink ఫ్యూచర్స్ వాలెట్ అంటే ఐటీఎల్ఎక్స్లో సీన్ కంప్లీట్గా రివర్స్. ఎనభై శాతం మంది ప్రాఫిట్స్లో ఉండటమనేది మన కమ్యూనిటీ ఎంత స్కిల్డ్గా ఉందో, ఈ ప్లాట్ఫామ్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూపిస్తుంది. సరే, దీనివల్ల మనకు లాభమేంటి? సింపుల్. ఇది మన కమ్యూనిటీ ఎంత యాక్టివ్గా, నాలెడ్జబుల్గా ఉందో ప్రూవ్ చేస్తుంది. ఇలాంటి యాక్టివ్ ట్రేడర్స్ ఫ్యూచర్లో లాంచ్ అవ్వబోయే మన మెయిన్ టోకెన్ ఐటీఎల్కి కావాల్సిన లిక్విడిటీని అందిస్తారు. ఇది టోకెన్ లాంచ్కి ఒక సాలిడ్ ఫౌండేషన్ వేస్తుంది. నెక్స్ట్ ఐదవ సెక్షన్, ఒక క్రిటికల్ సెక్యూరిటీ అలర్ట్. సక్సెస్ పెరిగే కొద్దీ రిస్క్స్ కూడా పెరుగుతాయి. దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఏ ప్రాజెక్ట్ అయినా సరే పాపులర్ అయ్యే కొద్దీ అది హ్యాకర్ల టార్గెట్ అవుతుంది. ఇది చాలా నార్మల్. అందుకే మన అకౌంట్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్. సో మన అసెట్స్ని సేఫ్గా ఉంచుకోవడానికి వెంటనే ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి. మీ పాస్వర్డ్ చేంజ్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ ఆథెంటికేషన్ అంటే టూ ఎఫ్ఏ ఎనేబుల్ చేసుకోండి. మీ ఓటీపీ ఎవ్వరితోనూ షేర్ చేయొద్దు. ఇంకా అనవసరమైన థర్డ్ పార్టీ యాప్స్కి దూరంగా ఉండండి. ఓకే, ఇక మనం ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం. ఇప్పటి వరకు మనం చూసిన పాయింట్స్ అన్నింటినీ ఒకచోట చేర్చి బిగ్ పిక్చర్ ఏంటో అర్థం చేసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, ఇవన్నీ ఎప్పుడు జరిగాయి? మెయిన్ టోకన్ ఇంకా లాంచ్ కూడా అవ్వలేదు. లాంచ్కి ముందే టాప్ గ్లోబల్ కంపెనీల నుంచి ఇంట్రెస్ట్, కమ్యూనిటీ గ్రోత్ డబుల్ అవ్వడం, ఒక ట్రెజరీ హోల్డింగ్ సిస్టమ్ రెడీగా ఉండడం, ITL ఎక్స్ ట్రేడింగ్లో హై ప్రాఫిటబిలిటీ, ఇవన్నీ చూస్తుంటే ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ కనిపిస్తోంది కదా? నిజం చెప్పాలంటే క్రిప్టో ఇండస్ట్రీలో ఒక టోకన్ లాంచ్ అవ్వక ముందే ఇంత సక్సెస్ సాధించడం అనేది చాలా చాలా రేర్. ఇది Interlink ఫ్యూచర్కి ఒక స్ట్రాంగ్ ఇండికేటర్ అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. చివరగా ఒక ప్రశ్న. లాంచ్కి ముందే ఇంత సక్సెస్, ఇంత హైప్ ఉంటే మరి లాంచ్ తర్వాత పరిస్థితి ఎలా ఉండబోతుంది? దీని గురించి ఆలోచించండి. నెక్స్ట్ అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం.